వెళ్ళి సమీర్ని బ్రతిమాలదామా తిరిగి రమ్మని?
అవును మహి, మనిద్దరం వెళ్ళి అడిగితే వాడు తప్పకుండా తిరిగి వస్తాడు.
అమ్మ నీ గురించి ఎంతగా తప్పించిపోతుందో నీకేం తెలుసురా? బయటికి మామూలుగా తిరుగుతుందే కానీ లోతుగా గమనిస్తే తనలో ఒక భాగాన్ని పోగొట్టుకున్నట్టు ఆ కళ్ళల్లో ఏదో వెళ్తి ఒక జీవోత్సవంలా తిరుగుతుందిరా.
ఎందుకు సమీర్ని క్రమశిక్షణలో పెట్టలేదు అంటావు? వాడు చెడిపోతుంటే ఎందుకు తెలుసుకోలేకపోయావు అంటావు? వేదాంతం మాట్లాడితే రాత తలరాత.
పర్వాలేదు చెప్పండి. నాకు ఇంత మంచి సంబంధం నిశ్చయమైనందుకు మీరు నిజంగా సంతోషపడుతున్నారా?
లేదు.
కావేరి, కావేరి, ఏమైంది చెప్పు కావేరి. ఈ టైంలో ఎక్కడున్నావేంటి?
ఏం లేదు సందీప్, ఒంట్లో బాగాలేదు.
ఏమైంది? మొహం అంతా ఆ చెమటలు అలా ఉన్నావేంటి కావేరి?
కాలేజ్కనే బయలుదేరాను, కానీ కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉంది, అందుకే ఇక్కడ ఆగాను.
సరే పద, ఈ ప్రక్క వీధిలో మా ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడు, అక్కడికి వెళ్దాం.
వద్దొద్దు, వద్దు సందీప్, అక్కర్లేదు, నువ్వు వెళ్ళు, నేను మెల్లగా వస్తాను.
అదేంటి కావేరి, నిన్ను ఈ పరిస్థితిలో వదిలేసి నేను ఎలా వెళ్తాను? నా మాట విని డాక్టర్ దగ్గరికి వెళ్దాం పద.
వద్దు సందీప్, అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కాస్త వీక్గా ఉంది.
ఇలా ఇక్కడ నిలబడిపోయేంత వీక్గా ఉన్నావంటే నీ ఆరోగ్యం ఏం బాగోలేదన్నమాట.
నా ఆరోగ్యం బాగానే ఉంది, నా మనసే ఏం బాగాలేదు, చాలా టెన్షన్గా ఉంది ఈ మధ్య.
మనసులో ఎగ్జామ్స్ గురించి టెన్షన్ పెట్టుకున్నట్టున్నావు. ఏం పర్వాలేదు Kaveri, you are a brilliant student. మంచి మార్కులతో తప్పనిసరిగా పాస్ అవుతావు. బెంగ పెట్టుకోకు కావేరి, ప్లీజ్.
ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో అసలు ఎగ్జామ్స్ రాయగలనా అని అనుమానంగా ఉంది సందీప్. నాకు అసలు మనసు చదువు మీద నిలవటం లేదు. ఇంట్లో వాళ్ళేమో నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుని తాహతకు మించి ఎన్నో అప్పులు చేసి నన్ను కాలేజ్లో జాయిన్ చేశారు. నేను వాళ్ళ ఆశలన్నీ అడియాసలు చేస్తానేమోనని అనుమానంగా ఉంది సందీప్.
Kaveri, what's your problem? ప్రేమ వ్యవహారమా? అంతేనా? చెప్పు కావేరి. అరే అరే కావేరి, ఏమైంది ఏమైంది చెప్పు Kaveri. Kaveri Kaveri, control control yourself, control. చూడు, ఏడిస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? ముందు విషయం ఏంటో చెప్పు కావేరి.
సందీప్, నేను ఆ ప్రాబ్లంలో చిక్కున్నాను. నాకు చాలా భయంగా ఉంది.
ఎవరు?
ఏంటి
అదే అతను ఎవరా అని అడుగుతున్నాను.
సందీప్?
చూడు కావేరి, నువ్వు ఆ మంచి స్టూడెంట్వి, అంతకు మించి మంచి భవిష్యత్తు ఉన్నదానివి. ఏదైనా ప్రాబ్లం వస్తే బాగా ఆలోచించి సాల్వ్ చేసుకోవాలి కానీ ఇలా భయపడిపోతే ఎలా చెప్పు?
సందీప్, నా ప్రాబ్లం ఇంట్లో చెప్పుకోలేను. ఇలా ఆప్యాయంగా మాట్లాడే వాళ్ళు ఎవరూ నాకు లేరు. నాకేం చేయాలో తోచక ఒంటరిగా కుమిలిపోతున్నాను.
అతను ఎవరో చెప్పు కావేరి, మనమంతా వెళ్ళి మాట్లాడదాం. ఇంకా ఆలోచిస్తావేంటి కావేరి? ఒక ఫ్రెండ్గా నేను నీకు ఆ మాత్రం హెల్ప్ చేయలేనా?
సందీప్, అతను ఇప్పుడు వద్దులే. నేను నీతో మాట్లాడిస్తే అతను ఏమైనా అనుకోవచ్చు. మూడో వ్యక్తి మా విషయంలో తలదూర్చడం రవికి నచ్చకపోవచ్చు.
రవి?
అతని పేరు రవి.
అతను ఎవరైనా కానీ నేను చెప్పేది ఒకటే, నువ్వు వెళ్ళి అతనితో విషయం అంతా డైరెక్ట్గా మాట్లాడి చూడు. ఇంకా ప్రాబ్లం సాల్వ్ కాకపోతే చెప్పు, మేమంతా ఉన్నాం కదా, నేను వచ్చి మాట్లాడతాను, సరేనా?
Thanks Sandeep.
Thanks. సరే కానీ ముందు ధైర్యంగా ఉండడం నేర్చుకో. పుస్తకాల్లో చదివింది పరీక్షల్లో రాసేసి మార్కులు తెచ్చుకోవడం కాదు, జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి, సరేనా? చూడు కావేరి, ఏ సహాయం కావాలన్నా మొహాట పడకుండా నాకు ఫోన్ చేయి. నా ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ లేదు.
రాసుకో, six double four six one two. పద, డ్రాప్ చేస్తాను. అమ్మా
ఏం సందీప్,
అమ్మా నేను
ఏమైనా అడగాలనుకుంటున్నావా?
నేను బెంగళూరు వెళ్దాం అనుకుంటున్నానమ్మా.
ఇప్పుడే ఎందుకు, ఇంకా సెలవులున్నాయిగా.
ఉన్నా సరే నేను వెళ్ళాలి. అదేనమ్మా, అక్కడ అడిషనల్గా కంప్యూటర్ కోర్సెస్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని.
అదేదో ఇక్కడే చేయొచ్చుగా.
ఇక్కడైతే ప్రత్యేకంగా ఫీజులు కట్టాలి, అక్కడైతే మా కాలేజీలోనే చేయొచ్చు.
సరే, నీ ఇష్టం.
సందీప్, ఎందుకలా ఉన్నావు?
అబ్బే ఏం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను. అదే నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలంటే.
జరగాల్సింది జరక్క మానదు. ఇంతకంటే మనం పెద్దగా బాధపడేది వేరే ఏది ఉండదేమో. అందుకే వీటన్నిటికీ అతీతంగా నీ చదువు సాగాలి, సరేనా?
సరే అమ్మా,
ఎప్పుడు ప్రయాణం?
ఈరోజే
అలాగే.
వస్తానమ్మా.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? నాతో ఏమైనా మాట్లాడాలా?
కొత్తగా మాట్లాడే విషయాలు ఏముంటాయి చెప్పు.
పాత విషయం అయితే నేను చెప్పేదే ఉంటుందమ్మా.
నీ మనసులో ఏముందో నాకు తెలుసురా.
ఏం చేసినా నీకు తెలిసేలా చేశానమ్మా, నేనేమి దాచుకోలేదే.
కానీ నీ ఆలోచనలోనే తప్పుందిరా.
రాజీని కావాలని కోరుకోవడం తప్ప, ఆవిడికి అండగా నిలబడి కన్నీళ్లు తొడవాలనుకోవడం తప్ప.
రెండూ తప్పేరా. ఎందుకంటే రాజీకిప్పుడు పెళ్లి మీద ఆలోచనే లేదు, పిల్లల ఎదుగుదల మీదే ఆలోచనుంది.
తెలుసమ్మా, కానీ దూరంగా ఉండి రాజీకి నేనేమీ చేయలేకపోతున్నాను. అందుకే ఒక అక్కనేది ఏర్పడితే ఆమె కోరుకున్నట్లుగా పిల్లల భవిష్యత్తు బాగు చేయొచ్చుగా.
ఆ ఒక్క కారణంగానే రాజీని నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా?
అమ్మా, అంతకుమించి నా మనసుకు దగ్గరైన మనిషిగా కూడా ఆమెను నా జీవితంలోకి ఆహ్వానించాలనుకుంటున్నాను.
కానీ నువ్వు రాజీ విషయంలో ఏం చేసినా ఆవిడ మీద జాలితోనే చేశావనిపిస్తోంది అందరికీ.
అమ్మా, అలాంటప్పుడు సత్యాన్ని చేసుకున్నా జాలిపడి చేసుకున్నాడు అంటుందిగా ఈ లోకం.
రాజీ వేరు, సత్య వేరు.
ఎలా? ఇద్దరి జీవితాల్లో కూడా విషాదమే ఉందిగా.
ఇద్దరి జీవితాల్లోనూ విషాదమే ఉన్నా రాజీ తన జీవితాన్ని సగానికి పైగా చూసింది. సత్య కష్టాలకు కన్నీళ్లకు వయసు ఏడెనిమిదేళ్లు మాత్రమే ఉంటుందిరా.
అయినా నా మనసుని చంపుకోలేను కదమ్మా.
చంపుకోమని నేను చెప్పట్లేదు, కానీ మనసు పెట్టి ఆలోచించమని చెప్తున్నాను. రాజీ గురించి నీకు తెలీదు. ఆమె నిన్ను ఆరాధిస్తుందో, ప్రేమిస్తోందో, అభిమానిస్తుందో ఇంతవరకు బయటపడలేదు. కానీ సత్య నిన్ను అమాయకంగా అభిమానిస్తోంది, ప్రేమిస్తోంది.
ఇది ఇది నేను నమ్మలేకపోతున్నానమ్మా.
వాస్తవం కదా, అలాగే ఉంటుంది.
అమ్మా, నేను ఇంతకాలం ఒంటరిగా ఉండిపోయింది రాజీ కోసమే.
మరి ఏ రోజైనా రాజీతో చెప్పావా ఈ విషయాన్ని? పోనీ ఓసారి రాజీతో ఈ విషయాన్ని మాట్లాడు. ఆవిడ ఒప్పుకుంటే మీరిద్దరూ పెళ్లి చేసుకోవడానికి నాకే అభ్యంతరమూ లేదు.
మాట్లాడతాను, కానీ
చూశావా, ఇంకా నీకు సంకోచమే. ఒకవేళ రాజీ ఒప్పుకోకపోతే సత్యనే నువ్వు పెళ్లి చేసుకోవాలి. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇప్పటికే ఆలస్యమైంది.
కావేరి, నువ్వేంటి ఇక్కడ? పద కారెక్కు.
నేను ఈ కారు ఎక్కడానికి రాలేదు, పెళ్లి కారు ఎప్పుడెక్కుతున్నావో అడగడానికి వచ్చాను.
ఓహ్ డార్లింగ్, ఆ శుభ గడియల కోసం కదా నేను చూస్తుంది.
అలా ఎదురు చూడడం నీకు బాగుందేమో కానీ నాకు మాత్రం టార్చర్గా ఉంది. అరే అర్థం చేసుకోవే, ఫోన్లో దొరకవు, ఆఫీస్లో ఉండవు, ఇంట్లో లేవంటారు, ఏంటిదంతా?
ఓహ్ కావేరి, నిజంగా నేను చాలా బిజీగా.
వద్దు, నువ్వు ఇంకేం చెప్పినా నేను వినే పరిస్థితుల్లో లేను. ఇక్కడ పరిస్థితులు చేదాటిపోతున్నాయి తెలుసా?
కావేరి, అన్నీ వాటంతకు అవే సర్దుకుంటాయి, నన్ను నమ్ము. Take it easy please.
నా పరిస్థితి నీకు ఈజీగానే ఉండొచ్చు, కానీ నాకు మాత్రం అలా కాదు. నీకు తెలుసు, నాలో ఇంకో ప్రాణి ఊపిరి పోసుకుంటుందని. పెళ్లి కాకుండానే నేను తల్లిని కావడం నీకు ఈజీగానే ఉండొచ్చు, కానీ రేపు నలుగురికి తెలిసిన తర్వాత, పరువు పోయిన తర్వాత నేను చావడం తప్ప వేరే మార్గం లేదు.
ఏ ఏ కావేరి, ఏంటా మాటలు? నా మీద నమ్మకం లేదా?
నా మీద నాకే నమ్మకం లేని పరిస్థితి నాది. పద,
కమాన్.
నీతో బయటికి కాదు, మీ ఇంటికి వెళ్దాం పద.
ఏయ్ కావేరి, మా ఇంట్లోకా? ఎందుకు?
అదే మాట, ఎప్పటికైనా నేను మీ ఇంటికి రావాల్సిందన్నేగా, అందుకే ముందుగా వచ్చి మీ నాన్నగారు ఆశీస్సులు తీసుకుంటాను.
కావేరి, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు. మా ఇంటి పరిస్థితి తెలియక నువ్వు ఆవేశపడుతున్నావు.
ఏంటా పరిస్థితులు?
కావేరి, మా నాన్నగారికి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది. ఇంట్లో అందరూ కంగారు పడుతున్నారు. డాక్టర్స్ ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఈ సమయంలో వెళ్ళి మన విషయం చెప్పడం ఏమైనా బాగుంటుందా చెప్పు? నా పరిస్థితిని ఈ ఇంటికి కాబోయే కోడలుగా అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు?
Sorry Ravi, sorry, I'm really sorry. నీ పరిస్థితులను అర్థం చేసుకోకుండా నేను ఆవేశపడ్డాను. రవి, పద వెళదాం.
పర్వాలేదు, నీ పరిస్థితుల్లో నేనున్నా ఇలాగే రియాక్ట్ అవుతాను. కానీ ఒక్కటి మాత్రం నిజం కావేరి, మన ఇద్దరి విషయంలో మాత్రం అనుకున్నది చేసి తీరుతాను. Promise.
Thank you, thank you Ravi.
పద.